జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము 53వ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 53వ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే, వశిష్ఠ మహర్షి విశ్వామిత్రునకు ఆతిథ్యమును ఒసంగుట, కామధేనువును తనకు ఇమ్మని విశ్వామిత్రుడు కోరుట, వశిష్ఠుడు అందులకు నిరాకరించుట ఇత్యాది విషయాల్ని ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. 1వ శ్లోకం. ఏవ ముక్తా వశిష్ఠేన శబలా శత్రుసూదన విదధే కామధుక్కామాన్ యస్య యస్య యదేప్సితం. 1వ శ్లోకం తాత్పర్యము. ఓ శత్రుమర్దన రామచంద్ర, వశిష్ఠుని అభ్యర్థన మేరకు కామధేనువు విశ్వామిత్రునకును ఆయన అనుచరులకును వారి వారి అభిరుచులకు తగినట్లుగా భోజన పదార్థములను సమకూర్చెను. ఇప్పుడు శతానందుడు శ్రీరామచంద్రమూర్తికి ఈ జరిగిన వృత్తాంతమంతా చెప్తున్నారు కదండి. ఆ క్రమంలో నిన్నటి సర్గలో ఏం చూసాము అంటే, వశిష్ఠ మహర్షి కామధేనువుని అభ్యర్థిస్తారు. ఈ విశ్వామిత్ర మహారాజుకి, అతని సేవకులకు, పరివారంకి ఏమేం కావాలో ఆ ఆహార పదార్థాలన్నింటినీ సమకూర్చు, ఏర్పాటు చేయి అని చెప్పారు. అక్కడి వరకు చూసాం కదండి. ఇప్పుడు చెప్తున్నారనమాట. ఓ శత్రుమర్దన రామచంద్ర, వశిష్ఠుని అభ్యర్థన మేరకు కామధేనువు విశ్వామిత్రునకును ఆయన అనుచరులకు కూడా వారి వారికి ఏమేం కావాలో వాళ్ళకు తగ్గట్లుగా ఆ భోజన పదార్థాన్ని సమకూర్చింది ఆ కామధేనువు. 2 నుంచి 5 శ్లోకాలు. ఇక్షూన్ మధుం తదాలాజాన్ మైరేయాంచ వరాసవాన్ పానాని చ మహార్హాని భక్ష్యాం చోచ్చవచాం తదా ఉష్ణాద్యస్యౌదనస్యాత్ర రాశయః పర్వతోపమాః మృష్టాన్నాని చ సూపాంచ దధి కుల్యాంస్తదైవ చ నానాస్వాదురసానాం చ షాడభానాం తదైవ చ భాజనాని సుపూర్ణాని గౌడాని చ సహస్రశః సర్వమాసీత్ సుసంతుష్టం హృష్టపుష్టజనాయుతం విశ్వామిత్ర బలం రామ వశిష్ఠేనాభితర్పితం. 2 నుంచి 5 శ్లోకాల తాత్పర్యము. ఆ కామధేనువు చెరుకు గడలను, రసములను, తేనెలను, పేలాలను, మధుర పానీయములను, ఆసవములను, శ్రేష్టమైన పానకములను, నానా విధములైన భక్ష్యములను సమకూర్చెను. పర్వత ప్రమాణములతో వేడి వేడి అన్నపురాసులు, పాయసములు, సూపములు, పెరుగులు, పాలు క్షణములో అచట సమృద్ధిగా సిద్ధమాయెను. నానా విధములైన మధుర రసములు, షడ్రసములతో కూడిన భక్ష్య విశేషములు, పాత్రల నిండా బెల్లపు పాకములతో కూడిన పెక్కు విధములగు తిను బండారములు మొదలగునవి అన్నియును కామధేను మహిమతో అచట ప్రత్యక్షమాయెను. ఓ రామ, వశిష్ఠుడు సాదరముగా సమర్పించిన ఆతిథ్యముతో విశ్వామిత్రుని పరివారములన్నీయును మిక్కిలి సంతృప్తి పడెను. ఆ కామధేనువు ఎన్ని సృష్టించిందో చూడండి తన మహిమతో. చెరుకు గడలను, రసాలను, మధుర పానీయాలను, నానా విధములైన భక్ష్యములను, అన్నపు రాసులు ఎంత ప్రమాణంలో ఉన్నాయంట, కొండలంత ప్రమాణంలో అన్నపు రాసులు, పాయసములు, మధుర పదార్థాలు, పెరుగు, పాయసం ఏమేమి కావాలో అతిథి సత్కారానికి అవన్నింటినీ కూడా ఈ కామధేనువు క్షణంలో సిద్ధం చేసింది. ఆ ఆతిథ్యాన్ని విశ్వామిత్ర మహారాజు తన పరివారము అందరూ కూడా స్వీకరించి ఎంతో సంతృప్తి చెందారు. 6 నుండి 7 శ్లోకాలు. విశ్వామిత్రోపి రాజర్షిః హృష్టః పుష్టస్తదా భవత్ శాంతః పురవరో రాజా సబ్రాహ్మణ పురోహితః సామాత్యో మంత్రి సహితః సభృత్యః పూజితస్తదా యుక్తః పరమహర్షేణ వశిష్ఠం ఇదమబ్రవీత్. 6, 7 శ్లోకాల తాత్పర్యము. వశిష్ఠుని ఆదరాభిమానములకును క్షణములో సమకూరిన అత్యద్భుత భోజనములకును రాజర్షి అయిన విశ్వామిత్రుడును ఎంతో సంతుష్టుడాయెను. రాజుగారి అంతఃపుర జనులు, బ్రాహ్మణులు, పురోహితులు, అమాత్యులు, మంత్రులు, భృత్యులు మొదలగు వారితో కూడిన విశ్వామిత్ర ప్రభువును వశిష్ఠుడు ఆదరించెను. అంతట పరమానందభరితుడైన విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో ఇట్లు పలికెను. వశిష్ఠ మహర్షి విశ్వామిత్ర మహారాజుకి, తన పరివారానికి, తన అంతఃపుర జనులకు, బ్రాహ్మణులకు, పురోహితులకు అందరికీ కూడా ఎంతో ఆదరాభిమానాలు చూపించి చక్కని షడ్రసోపేతమైన భోజనాన్ని అందించాడు కదండి. దానికి వాళ్ళందరూ ఎంతో సంతోషపడి సంతుష్టులయ్యారు. తర్వాత ఎంతో పరమానంద భరితుడైనటువంటి విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో ఈ విధంగా పలుకుతున్నాడు. 8 నుంచి 10 శ్లోకాలు. పూజితోహం త్వయా బ్రహ్మన్ పూజార్హేణ సుసత్కృతః శ్రూయతామభిదాస్యామి వాక్యం వాక్య విశారద గవాం శతసహస్రేణ దేయతాం శబలా మమ రత్నం హి భగవన్నేతత్ రత్నహారీ చ పార్థివః తస్మాన్ మే శబలాం దేహి మమైషా ధర్మతో ద్విజా. ఏవముక్తస్తు భగవాన్ వశిష్ఠో మునిసత్తమః. 8 నుంచి 10 శ్లోకాల తాత్పర్యము. వాక్చతురుడవైన ఓ బ్రహ్మర్షి, పూజార్హుడవైన నీ చేత అతిథి సత్కారములతో ఆదరింపబడితిని. ఇక నాదొక మనవి ఆలకింపుడు. మీకు 1,00,000 గోవులను సమర్పించెదను. మీ కామధేనువును నాకివ్వండి. ఓ పూజ్యుడా, ఈ కామధేనువు ఒక గోరత్నము. రత్నములన్నీయును రాజునకే చెందును కనుక అది రాజునే చేరవలయును. అందువలన న్యాయముగా కామధేనువు నాదే కనుక దీనిని నాకు ఇచ్చివేయండి. ఏమని అడుగుతున్నారండి? విశ్వామిత్ర మహారాజు వశిష్ఠ మహర్షి ఇచ్చిన భోజనానికి, ఆతిథ్యానికి ఎంతో సంతుష్టుడయ్యి, నాది ఇంకొక మనవి ఉంది. ఏంటి అంటే, మీకు నేను 1,00,000 గోవులను ఇస్తాను. నీ దగ్గర ఉన్నటువంటి కామధేనువు ఒక గోరత్నము, అంటే గోవులన్నింటిలో ఉత్తమమైనది. ఈ రాజ్యంలో ఏదైతే శ్రేష్టమైందో, ఉత్తమమైందో అది ఆ రాజుకే చెందుతుంది. కాబట్టి న్యాయంగా ఈ కామధేనువు నాకే చెందాలి, కాబట్టి నాకు ఇవ్వండి. మీకు దానికి బదులుగా 1,00,000 గోవులను తిరిగి ఇస్తాను అని విశ్వామిత్ర మహారాజు బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠుణ్ణి అడుగుతున్నాడు. 11 నుంచి 12 శ్లోకాలు. విశ్వామిత్రేణ ధర్మాత్మా ప్రత్యువాచ మహీపతిం నాహం శతసహస్రేణ నాపి కోటిశతైర్గవాం రాజన్ దాస్యామి శబలాం రాశిభి రజతస్య వా న పరిత్యాగమర్హేయం మత్స్యకాశాదరిందమా. 11 నుంచి 12 శ్లోకాల తాత్పర్యము. విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా ధర్మాత్ముడు పూజ్యుడు అయిన వశిష్ఠ మహాముని ఆ రాజుతో ఇట్లు పలికెను. ఓ రాజా, 1,00,000 గోవులను ఇచ్చినను, అంతేకాదు శతకోటి ధేనువులను ఇచ్చినను, అంత మాత్రమే కాదు బంగారు రాసులనిచ్చినను కామధేనువును మాత్రం ఇవ్వజాలను. ఇది నా నుండి వేరగుటకు వీలు లేదు. కరాఖండిగా వశిష్ఠ మహర్షి చెప్పేశారనమాట విశ్వామిత్ర మహారాజుతో, మీరు ఏదైనా ఇవ్వండి, లక్షే కాదు కోటి కామధేనువులు ఇవ్వండి, అంతేకాదు బంగారు రాసులనే ఇవ్వండి, అయినా కూడా నేను ఇవ్వను, ఈ కామధేనువు నా నుండి వేరు అవ్వదు అని చెప్తున్నారు. 13 నుంచి 16 శ్లోకాలు. శాశ్వతీ శబలా మహ్యం కీర్తిరాత్మవతో యథా అస్యాం హవ్యం చ కవ్యం చ ప్రాణయాత్రా తదైవ చ ఆయత్తమగ్నిహోత్రం చ బలిహోమస్తదైవ చ స్వాహాకార వషట్కారౌ విద్యా చ వివిధాస్తథా ఆయత్తమత్ర రాజర్షే సర్వమేతన్న సంశయః సర్వస్వమేతత్ సత్యేన మమ తుష్టికరీ సదా.
కారణైర్బహుభిరాజన్ న దాస్యే శబలాం తవ వశిష్ఠేనైవ ముక్తస్తు విశ్వామిత్రో బ్రవీత్తతః సంరబ్ధతరమత్యర్థం వాక్యం వాక్య విశారదః. 13 నుంచి 16 శ్లోకాల తాత్పర్యము. ఏలననగా మాన్యునకు కీర్తి వలె ఈ కామధేనువుతో నాకు విడదీయరాని సంబంధము కలదు. నా హవ్య కవ్యములకును అట్లే జీవన యాత్రకును ఇదియే ఆధారము. సాయం ప్రాతకాలములయందు చేయు హోమములకును భూత బలికిని అట్లే దర్శపూర్ణమాసాది అగ్ని కార్యములకును ఇదియే మూలము. ఈ కామధేనువు యొక్క పాలు, పెరుగు, నెయ్యి మున్నగు వానిని స్వీకరించుట అంటే ఆరగించుట వలన చిత్తశుద్ధి ఏర్పడును, ప్రాణతృప్తి కలుగును, మనోదేహములకు బలము చేకూరును. స్వాహ వషట్ అను మంత్రములు దీని ఆధీనములోనే ఉన్నవి. వేదశాస్త్రాది వివిధ విద్యలకు ఇది పెన్నిది. వేయేల ఓ రాజర్షి, నా సకల కార్యములకును నిస్సంశయముగా ఇది ఏ ఆధారము. నిజముగా ఇదియే నా సర్వస్వము, ఆనందదాయిని. కనుక ఓ రాజా, ఇంకనూ పెక్కు కారణముల వలన ఈ కామధేనువు నీకు ఇవ్వజాలను. వశిష్ఠ మహాముని ఈ విధముగా పలికిన పిమ్మట మాటలు నేర్పరి అయిన విశ్వామిత్రుడు మిక్కిలి కోపోద్రిక్తుడై ఇట్లనెను. వశిష్ఠ మహర్షి ఈ 4 శ్లోకాల్లో కామధేనువు యొక్క విశిష్టతను మరియు దాని ఆవశ్యకత ఈ మునికి ఎంత ఉందో చక్కగా వివరించారండి. తను చేసే ప్రతి కార్యానికి ఈ కామధేనువే ఆయువు పట్టు వంటిది అని చక్కగా చెప్పారు. వేదశాస్త్రాది విద్యలకు కూడా ఇదే పెన్నిది, ఇదే తన సర్వస్వము, ఈ కామధేనువే తన సర్వస్వము అని చక్కగా చెప్పారనమాట. ఆ మాటలు విన్న విశ్వామిత్ర మహారాజు చాలా కోపోద్రిక్తుడై ఈ విధంగా పలుకుతున్నాడు. 17వ శ్లోకం. హైరణ్యకక్ష గ్రైవేయాన్ సువర్ణాంకుశభూషితాన్ దదామి కుంజరాం స్తేహం సహస్రాని చతుర్దశ. 17వ శ్లోకం తాత్పర్యము. ఓ నిష్ఠాగరిష్ఠుడా, నడుమునందు బంగారు త్రాళ్లతోడను సువర్ణ కంఠాభరణములతోడను అంకుశములతోడను అలంకృతములైన 14,000 ఏనుగులను ఇచ్చెదను. ఏమంటున్నారండి, ఇంకా ఆయన ప్రయత్నిస్తున్నారు. ఈయన ఇవ్వను అని చెప్పేసిన, దాని ఆవశ్యకత చెప్పినా కూడా విశ్వామిత్ర మహారాజు అర్థం చేసుకోకుండా ఇంకా ఆశ చూపిస్తున్నారు. 14,000 ఏనుగులను, వాటి నడుములకి బంగారు త్రాళ్ళు ఉంటాయి, కంఠంలో సువర్ణాభరణాలు ఉంటాయి, అంకుశములు కూడా అలంకృతమై ఉంటాయి. అలా ఇంకా ఆశ చూపిస్తున్నారన్నమాట.
18 నుంచి 21 శ్లోకాలు. హైరణ్యానాం రథానాం తే శ్వేతాశ్వానాం చతుర్యుజాం దదామి తే శతాన్యష్టౌ కింకిణీక విభూషితాన్ హయానాం దేశజాతానాం కులజానాం మహౌజసాం సహస్రమేకం దశ చ దదామి తవ సువ్రత నానావర్ణ విభక్తానాం వయస్తానాం తదైవ చ దదామ్యేకాం గవాం కోటిం శబలా దీయతాం మమ. యావదిచ్చసి రత్నం వా హిరణ్యం వా ద్విజోత్తమ తావద్దద్దామి తత్సర్వం శబలా దీయతాం మమ. 18 నుంచి 21 శ్లోకాల తాత్పర్యము. చిరుగంటల పట్టెడలతో అలంకరింపబడిన నాలుగేసి శ్వేతాశ్వములను పూంచిన 800 బంగారు రథములను సమర్పించెదను. కాంబోజ బాహ్లిక దేశములలో పుట్టి గంధర్వ జాతికి చెందిన మిక్కిలి బలిష్టములగు 11,000 గుర్రములను నీకు ఇచ్చెదను. పలు వన్నెలతో ఒకదానికంటే మరి ఒకటి మేలైన 1 కోటి ఆవులను నీకు సమర్పింతును. ఈ కామధేనువును మాత్రం నాకిమ్ము. ఓ బ్రాహ్మణోత్తమ, నీవు కోరినంత బంగారమును రత్నాల రాసులను ఇచ్చెదను. ఈ కామధేనువును నాకిమ్ము. విశ్వామిత్ర మహారాజు ఇంకా చాలా చాలా ఆశ చూపిస్తున్నారండి. నువ్వు ఏం కోరితే అది ఇస్తాను, ఎంత బంగారం కోరితే అది ఇస్తాను, గుర్రాలను ఇస్తాను, 800 బంగారు రథాలను ఇస్తాను, ఇలా చాలా చాలా చూపిస్తున్నారనమాట. ఇవన్నీ చూపించి దీనికి బదులుగా ఈ కామధేనువుని నాకివ్వు అని అడుగుతున్నారు. 22వ శ్లోకం. ఏవ ముక్తస్తు భగవాన్ విశ్వామిత్రేణ ధీమతా న దాస్యామీతి శబలాం ప్రాహ రాజన్ కదంచన. 22వ శ్లోకం తాత్పర్యము. ధీశాలి అయిన విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా అంతట వశిష్ఠ మహర్షి, ఓ రాజా, ఎట్టి పరిస్థితిలోనూ ఈ కామధేనువును నీకు ఇవ్వజాలను అని పలికెను. విశ్వామిత్ర మహర్షి ఇందాక శ్లోకాల్లో చెప్పారు కదండి, ఇది ఇస్తాను అది ఇస్తాను ఇలాగా, అవన్నీ విని ఓ రాజా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కామధేనువును నేను నీకు ఇవ్వను అని వశిష్ఠ మహర్షి తేల్చి చెప్పేశారు. 23 నుంచి 25 శ్లోకాలు. ఏతదేవ హి మే రత్నం ఏతదేవ హి మే ధనం ఏతదేవ హి సర్వస్వం ఏతదేవ హి జీవితం దర్శచ్చ పూర్ణమాసచ్చ యజ్ఞాచైవ ప్రదక్షిణాః ఏతదేవ హి మే రాజన్ వివిధాచ క్రియాస్తదా.
అదో మూల క్రియా సర్వా మమ రాజన్న సంశయః బహూనాం కిం ప్రలాపేన న దాస్యే కామదోహినీం. 23 నుంచి 25 శ్లోకాల తాత్పర్యము. ఓ రాజా, ఇదియే నాకు రత్నాల గని, ధననిధి, నా సర్వస్వము ఇదియే. అంతేకాదు, ఇది నా జీవనాధారము. దర్శ పూర్ణ మాసాది యాగములను, దక్షిణలతో కూడిన యజ్ఞములను, తదితర వివిధ పుణ్యకార్యములను నిర్వహించుటకు ఈ గోవే నాకు ఆధారము. నా ఋషి జీవన సమస్త విధులకును ఈ కామధేనువే జీవగర్ర. ఇక పెక్కు మాటలతో పని లేదు. సకల మనోరథములను ఈడేర్చు ఈ దివ్య ధేనువును ఇవ్వనే ఇవ్వను చెప్తున్నారనమాట వశిష్ఠ మహర్షి. ఇది నాకు రత్నాల గని, ధననిధి, నువ్వెంత ఆశ చూపించినా నాకు వద్దు, వాటన్నింటితో సమానం ఈ కామధేనువే. అంతేకాదు, నేను జీవించడానికి ఈ కామధేనువే ఆధారం, అంటే జీవగర్ర. ఇక మాటలతో పని లేదు, నేను నీకు ఇవ్వనే ఇవ్వను అని చెప్పేశారు. చూద్దాం మరి తర్వాత ఏం జరుగుతుందో. ఇదండి 53వ సర్గ. రేపు 54వ సర్గలో కలుద్దాము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే త్రిపంచార్ష సర్గః. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.